హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బీరకాయ కూర వండుకుందాం. అందుకు కావలసినవి అర కేజీ బీరకాయ ముక్కలు, ఒక చిన్న వెల్లుల్లి ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, పోపు దినుసులు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, కొత్తిమీరాకు, ఆయిల్. పొయ్యి మీద ఒక గంజు పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఈ చిన్న మెజర్మెంట్తోని రెండు వేసానండి. ఆవాలు, జీలకర్ర, ఎల్లిగాయ ఎల్లిపాయలు, కరివేపాకు. కరివేపాకు వేసేటప్పుడు కొంచెం స్టవ్ని చిన్నగా చేసుకొని వేయాలండి, లేదంటే పైన చీలుతాయి. తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఈ రెండు వేసేస్తున్నానండి. రెండు వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చికి సరిపడా ఉప్పు యాడ్ చేసి ఇలా కలుపుకుంటే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ముక్కలు తొందరగా వేగుతాయండి. ఉల్లిగడ్డలు ఇలా కొంచెం వేగాక ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేద్దామండి. కొంచెం పసుపు యాడ్ చేసి బాగా కలపాలండి. నేను ఇప్పుడే ఇందులో కారం పొడి కూడా యాడ్ చేస్తానండి, ఎందుకంటే కారం పొడి కూడా నూనెలో వేగడం వల్ల కూర మంచి టేస్ట్ వస్తుందండి. ఈ కారం పొడిలోనే ఉప్పు యాడ్ చేశానండి. ఉప్పు ఎంత యాడ్ చేశానంటే మూడు కప్పుల కారం పొడికి ఒక కప్పు ఉప్పు కలిపితే సరిగ్గా సరిపోతుందండి. సరిపడా కారం వేయాలండి. ఇందులో మనం టమాటా వేసుకోవడం లేదు కాబట్టి కొంచెం తక్కువే పడుతుందండి. కారం కూడా కొద్దిగా ఒక అర నిమిషం నిమిషం వేగాక ఇప్పుడు బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు మొత్తం యాడ్ చేసి కలుపుకోవాలండి. మంచిగా అడుగెల్లా కలుపుకోవాలండి. ఈ విధంగా మధ్యలో ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నీరు రావడం స్టార్ట్ అయిందండి. ఈ నీరంతా ఇనికే వరకు చిన్న మంట మీద నెమ్మదిగా ఉడికితే బీరకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి దించుకోవాలండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకోవడం వల్ల కూర మంచిగా ఉడుకుతుందండి. ఇక ఆల్మోస్ట్ కూర ఉడికినట్టే ఉండ ఉందండి. ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత కొత్తిమీర ఆకు వేసి మూత పెట్టి దించేసుకోవడమే అండి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న కూరలో ఆల్మోస్ట్ అయిపోయిందండి, కూర ఉడికింది మొత్తం. ఇప్పుడు ఈ కొత్తిమీర ఆకును యాడ్ చేసుకోవాలండి. చిన్నగా తుంచుకొని కొత్తిమీర ఆకును యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ అడుగెల్లా కలుపుకోవాలండి. ఇది కొత్తిమీర ఆకు వేసిన తర్వాత అడుగెల్లా కలిపి మళ్ళీ ఒకసారి మూత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు ఉంచి దించేసుకో. బీరకాయ కూర రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో బీరకాయ కూర రెడీ ఫ్రెండ్స్, తినడానికి సిద్ధం. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా తినడానికి ఆకులో కానీ పళ్ళెంలో కానీ వడ్డించుకునే ముందు పొయ్యి మించి ఏ గంజునైనా, కూర గంజునైనా అన్నం గంజునైనా దింపుకొని అప్పుడు ఫస్ట్ పళ్ళెంలో కూర వడ్డించుకోవాలి ఫ్రెండ్స్. కూర వడ్డించుకున్నాకే, అంటే కూర అయినా పెరుగైనా ఇంకా ఏనేది ఏమైనా చట్నీ కానీ ఏదైనా ఫస్ట్ కూర వడ్డించుకొని తర్వాతే అన్నం వడ్డించుకోవాలి. ఫస్ట్ కూర కానీ పెరుగు కానీ చట్నీ కానీ వడ్డించిన తర్వాతే ఆఖరున అన్నం వడ్డించుకోవాలి.